భీష్ముని రథసారథి కర్ణుడి తండ్రి అయిన ఆ భీష్ముడి దగ్గరకు వచ్చి ఇలా చెప్తాడు, నేను మీ సేవను హస్తినాపురాన్ని త్యజించి ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను మహామహితాత్మ అని అంటాడు. భీష్ముడు ఇలా అడుగుతాడు, నీ కొడుకు వల్ల నీకు ఏం జరిగింది అని. అప్పుడు karnudu ఏమీ చెయ్యలేదు, అతడు మైత్రి అన్న బంధానికి కట్టుబడి ఉన్నాడు. కానీ వారణావర్తంలో పాండుపుత్రుల పట్ల ఏదో సంఘటన జరగనుంది, దాన్ని karnudu కూడా అధర్మంగా భావిస్తున్నాడు అని అంటాడు. భీష్ముడు విషయం తెలుసుకొని వారణావర్తానికి బయలుదేరుతాడు. భీష్ముడు వెళ్తున్నాడని దుర్యోధనుడు, శకుని తెలుసుకుని అమావాస్య రోజున పెట్టాల్సిన నిప్పుని ఈ రోజే నిప్పు పెట్టాలని నిశ్చయించుకుంటారు. వాళ్ళు బతికుంటే భవనం నుండి తప్పించుకుంటారని భోజనంలో విషం కలుపుతారు. క్షీరాన్నాన్ని ముందుగా ఎలుకకు కొంచెం తెచ్చి తినిపించాలనుకుంటారు. కానీ అది తినదు, దాన్ని వదిలేస్తారు. అప్పుడు అర్జునుడికి అర్థమవుతుంది ఆ భవనం లక్కతో చేసినది అని. ఇది కుతంత్రం అని పాండవులకి అర్థమవుతుంది. విషం కలిసింది కూడా అర్జునుడు అర్థం చేసుకొని భీముని దగ్గరికి వచ్చి ఆ క్షీరాన్నాన్ని తోసేసి ఆ విషయాన్ని కుంతికి, భీమునికి చెప్తారు. అందరూ బయటికి వచ్చేస్తారు. కుంతి చాలా బాధతో, ఇంత ద్వేషం, ఇంత పగ ఉందా అతని మనసులో? వద్దు పుత్రులారా, మనమిక ఎప్పటికీ హస్తినాపురానికి తిరిగి వెళ్ళొద్దు అని అంటుంది. భవనానికి నిప్పు పెడతారు. బయటకు వచ్చేదానికి మార్గం లేకుండా నాలుగు వైపుల నుంచి నిప్పు పెట్టేస్తారు. krishnudu చెప్పిన మాటలు అర్జునికి గుర్తు వస్తాయి. దానితో వారు భూగర్భం నుండి దారిని ఏర్పరచుకోవాలనుకుంటారు. భవనం అంతా మంటల్లో కాలిపోతూ ఉంటుంది. భీష్ముడు ఆ భవనం కాలిపోతుండడం చూసి దానిపైకి వరుణ బాణం వదులుతాడు. ఇంతలో pandavulu భూమిలో నుంచి దారి చేసుకుని బయటపడతాడు. భీష్ముడు అక్కడికి వచ్చి వారిని వెతుకుతాడు. వారి ఆయుధాలు కాలిపోతుంటాయి. భీష్ముడు వాటిని చూసి చాలా బాధపడతాడు. pandavulu చనిపోయారని హస్తినాపురంలో తెలుస్తుంది. రాజ్యం మొత్తం చాలా బాధలో ఉంటారు. కానీ శకుని, దుర్యోధనుడు చాలా ఆనందంగా ఉంటారు. భీష్ముడు ఆ ఆయుధాలను తీసుకుని హస్తినాపురానికి వస్తాడు. ఆ ఆయుధాలను గంగలో కలుపుతూ చాలా బాధపడతాడు. కానీ విదురుడు వచ్చి, నేను యుధిష్ఠిరునికి సంకేతం పంపించాను పెద్ద తండ్రి, ఖచ్చితంగా వారు జీవించే ఉంటారు అని అంటాడు. భీష్ముడిలో అప్పుడు కొంచెం సంతోషం కనిపిస్తుంది.